ఈ ప్రపంచం దిక్కు లేకుండా చచ్చింది. వీడికి బుద్ధి చెప్పేవాళ్ళు లేడు ఈ ప్రపంచానికి, మంచి చెప్పేవాళ్ళు లేడు ఈ ప్రపంచానికి. అలా మంచి చెప్పటానికే దేవుడు లేఖనాలను మన ముందు భద్రపరిచాడు. ఈ రోజు మనందరి ముందుట బైబిల్లోని ప్రతి వాక్యం మీరు జాగ్రత్తగా చదవాలి. యేసుక్రీస్తు అండి ఈ లోకానికి వచ్చి ఆయన ఏం నేర్పించాడు తెలుసా? సహనం నేర్పించాడండి, సహనం, ప్రేమ నేర్పించాడండి, కోపాన్ని ఎలా తగ్గించుకోవాలో బోధించాడండి ఆ మహానుభావుడు. ఎప్పుడు చింతపడొద్దని చెప్పాడు ఆయన తన జీవితంలో. ఎప్పుడు ఆయన చేసిన బోధలన్నీ పాటించండి, బ్రహ్మాండమైన ఆరోగ్యం వచ్చింది. మీరు నిజంగా మీరు బైబిల్ని పాటిస్తే, నిజంగా మీరు బైబిల్ని పాటిస్తే మీకు షుగర్లు ఉండవు, బీపీలు ఉండవు, క్యాన్సర్లు ఉండవు, నాది హామీ. బైబిల్ నిజంగా పాటించాలి. అబద్ధంగా పాటిస్తే వస్తాయి మళ్ళీ నా మీద, నా దగ్గర రామాకండి. మళ్ళీ నిజంగా పాటించాలి. ఈరోజు ఎంతసేపటికండి, ఈరోజు బయట సమాజం, ముఖ్యంగా మన క్రైస్తవ సమాజం ఎలా తయారైపోయిందంటే, ఎప్పుడు చూడండి ఆ స్వస్థత సభలు అంటారు, ఎప్పుడు చూడండి అద్భుతాలు రాత్రులు అంటారు. ఈయన జీవితం అంతా బయట అన్యుడికి ఎలాగైపోయిందంటే, ఈ క్రైస్తవులు అంటే ఏం లేదండి, వీళ్ళ సువార్తలు ఏం లేదండి, రోగాలు అద్దగ్గిస్తాం, ప్రలోభ పెడతారండి. క్రైస్తవులు ఏం పెడతారట? ప్రలోభ పెడతారండి, మత మార్పిడి చేస్తారండి, బలహీనలను అడ్డు పెట్టుకుంటారండి. మొన్న ఎవరో ఒక ఆయన అయితే అట్టికాయలు పంచుతున్నాడు. దేనికి అట్టికాయలు? ఇక పేరెందుకులేండి. పట్టికాయ అట్టికాయలు పంచుతున్నాడు. ఎందుకు అట్టికాయలు అంటే గర్భఫలాలు వస్తాయంట. ఏ ఫలం తింటే, అట్టికాయ ఫలం తింటే గర్భఫలాలు వస్తాయా? పాపం రిప్కమ్మకి తెలియదులే, రిప్కమ్మకి తెలియదు అట్టికాయ ఎట్టుంటుందో తెలియదు ఆ తల్లికి పాపం. అందుకని పాపం ఇంత ఇదే అబ్రహాంకి తెలిస్తే పాపం చిన్నప్పుడే అట్టికాయ తినిపించేవాడు సారమ్మ చేత. వందేళ్ళు ఎందుకు పాపం? వీళ్ళెవరికి తెలియదు అట్టికాయలు ఎట్టుంటాయో, నీకు ఒక్కడికే తెలుసు ఆ మహాజ్ఞానం. ఆలోచించండి ఒకసారి, మనం ఏ సభలకు పోతున్నారు, ఎట్టి సంఘాలకు వెళ్తున్నారు, ఎట్టి బోధలో ఉంటున్నారు, ఆలోచించుకుంటున్నారా? పెద్ద పెద్ద గోడలుంటే సంఘాలు అయిపో, పెద్ద పెద్ద సిలువలు పెట్టేస్తే సంఘాలు అయిపో, మంచి వాక్యం ఉంటే సంఘం అయిద్ది అది. ఈరోజు మీకు ఇక్కడ పెద్దాపురంలో శ్రీను గారు ఉన్న చాలా చిన్న సంఘం, చాలా చిన్న సంఘం, వందల వందలు ఉండరు, పదులు పదులు ఉండరు. చిన్న గొర్రెలు ఆయనకి, చిన్ని గొర్రెలు ఆయన దగ్గర ఉండే. కానీ ఇదిగో చూసారా, లక్షల రూపాయల సభలండి ఇవన్నీ, లక్షలు లక్షలు. సహకారులు కూడా తక్కువే ఆయనకి. ప్రతి ఏడాది పెట్టిస్తూనే ఉంటాడు. ఆయనకి అదొక దైవిక చింతన ఆయనకి అది. మీరు ఎంతమంది సహకరించగలుగుతున్నారు చెప్పండి? ఇందాక అన్న చెప్పాడు జీవనన్న, పెద్దాపురంలో నుంచి ఎంతమంది రాగలిగారు ఇక్కడికి? రారులే. దేనికి వస్తారు చెప్పనా? దేనికి వస్తారు చెప్పండి? అప్పుల సమస్యలా, గుడ్రాలుతనమా? మొన్న ఎవడు ఇంకోటి పెట్టాడు కొత్తగా, ప్రేమ విడిపోయారా ప్రేమికులను కలుపుతాం రండి అంటే ఏం కలుపుతాడేటి వీడు? ప్రేమికులను కలుపుతాడట. ఇంకెందుకు జ్యోతిష్యం పెట్టుకో శుభ్రంగా, నీకు సువార్త ఎందుకు, బైబిల్ ఎందుకు? ఇక ఈటిగా కోర్టు సమస్యలుగా బైబిల్. మొన్న ఎవరో ఒక ఆవిడ అంటుంది, అయ్యగారు నాకు రేషన్ కార్డు వస్తే యేసుప్రభుని నమ్ముకుంటానయ్యా. ఏ కార్డు వస్తే అమ్మా? రేషన్ కార్డు వస్తే నమ్ముకునిద్దట.
క్రైస్తవ్యం అండి ఎలా తయారైపోయిందో తెలుసా? నిజంగా ఇందాక సోదరులు చెప్పారు మీకు, నిజాన్ని యథార్థంగా చెప్పేవాడి దగ్గరికి రారు, పడేసేవాడి దగ్గరికి వస్తారు. ఎవరు ఎవరు కావాలి మనకి? మనకి నిలబెట్టేవాడంటే పడదు, మనకు పడేయాలి. ఎగిరి ఒక తన్నుదనేవాడి దగ్గర బాగా వెళ్తాం. మీకు మొదటి రోజు చెప్పాను, బాబా వచ్చాడు, సుత్తి తీసుకొని కొడుతున్నాడు వాడు. వాడు సుత్తి తీసుకొని కొడుతున్నాడు, వాడి దగ్గరికి వెళ్తున్నారు. నొక్కుడు బాబా అటు, ఇంకోటి వాడు నొక్కుతున్నాడు ఆడు. మనకు కూడా బాబాలు తయారయ్యారు. మనకే బాబాలు, మనకు ఊదుడు బాబాలు, మనకి పడేసుడు బాబాలు, మనకి ఈ బాబాలంటే మనకు చాలా ఇష్టం. వాక్యం కరెక్ట్గా చెప్పేవాడు, ఇవన్నీ ఇవన్నీ లేకుండా ఉన్నది ఉన్న వాక్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవాడు అంటే ఆ సభలకు మనం రాంగ్. నిజంగా మీరు నిజంగా సత్యవాక్యాన్ని ప్రేమించాలని అనుకుంటే దేనికైనా వెళ్ళండి, ఏ సంఘాలకైనా వెళ్ళండి. I'm not belongs to any particular denomination. ఏ ప్రత్యేక నిర్దిష్ట శాఖకి మీకు చెందిన వాళ్ళమేం కాదు. సత్యం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళండి, అంతే తప్ప అబద్ధాలు, మాయలు, మరాఠీలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి. ఈ రోగాలు స్వస్థతలు ఏమున్నాయండి? ఈ రోజు వస్తే మళ్ళీ రేపు పొద్దున వస్తాయండి, ఈ రోజు పోతే మళ్ళీ రేపు పొద్దున వస్తాయి. అట్ట కాదండి, అసలు అనారోగ్యమే రాకుండా ఉండే సూత్రాలు ఉన్నాయి బైబిల్లో. బైబిల్లో ఉన్న సూత్రాలు ఎలాంటివో తెలుసా? అనారోగ్యం అయిన తర్వాత ప్రార్థన చేసుకునేదా కూడొద్దు. అసలు అనారోగ్యమే రాకుండా ఉండే మంచి మంచి ఫార్ములాస్ ఉన్నాయి బైబిల్లో, మంచి మంచి చిట్కాలు ఉన్నాయి బైబిల్లో. అవి ఫాలో అయిపో నువ్వు చాలు, నీ జీవితం బాగుంటది.